హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి నుంచి ఏపీలో ఆధార్ క్యాంపులు. ఇవాల్టి నుంచి నాలుగు రోజుల పాటు ఏపీలో స్పెషల్ ఆధార్ క్యాంపులు నిర్వహించనున్నారు. ఈ మేరకు వంద శాతం ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ను సాధించడానికి ఫిబ్రవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో ఆధార్ క్యాంపులు నిర్వహించాలని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ క్యాంపులు నిర్వహించనున్నట్లు అధికారులు తెలిపారు. ఆధార్ అప్డేట్తో పాటు అన్ని రకాల సేవలు అందించనున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. ఆధార్ తీసుకుని పదేళ్లైన వారు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాలని Unique Identification Authority of India నిబంధనలు తీసుకొచ్చిన విషయం తెలిసిందే. గత ఆగస్టు లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల మంది వివరాలను అప్డేట్ చేసుకోలేదు. సచివాలయ ఉద్యోగులు సచివాలయంలో అందుబాటులో ఉన్న అన్ని ఆధార్ సేవల గురించి తెలుపుతూ పబ్లిక్ అవేర్నెస్ కోసం మైకులు ఉపయోగించి లేదా చెత్త వ్యాన్ల ద్వారా లేదా వాట్సాప్ గ్రూపుల ద్వారా ప్రకటనలు చేయాలని పేర్కొంది. యుఐడిఏఐ సూచనల మేరకు గత పది సంవత్సరాల్లో ఒక్కసారి కూడా ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకొని వారు గ్రామ సచివాలయాలను సందర్శించి డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలి. పదేళ్లైనా ఒక్కసారి కూడా అప్డేట్ చేసుకొని వారు రాష్ట్రంలో ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్ల మంది ఉన్నట్లు అధికారులు వెల్లడించారు.